తొమ్మిది రోజులుగా పూజలు అందుకున్న గణనాథుడు నేడు సోమవారం రాత్రి నిమజ్జనానికి తరలినున్నాడు అటహాసంగా శోభయాత్ర కామారెడ్డిలో రెండు రోజుల పాటు జరగనుంది నిమజ్జనం జరిగే జిల్లా కేంద్రం టేక్రియాల్ శివారులోని అడ్లూర్ ఎల్లారెడ్డి చెరువు వద్ద పురపాలక యాంత్రాంగం సౌకర్యాలు ఏర్పాట్లు చేసింది పురపాలక పోలీస్ రెవెన్యూ శాఖల సమన్వయంతో నిమజ్జనాన్ని ప్రశాంతంగా ముగించేందుకు అధికారులు సిద్దమయ్యారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డ మీద ఇందుప్రియ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలో సోమవారం రాత్రి వినాయక నిమజ్జన శోభయాత్ర ధర్మశాల వద్ద ప్రారంభం కానుంది అక్కడ నుంచి సిరిలి నుంచి సిరిసిల్ల రోడ్డు ఇందిరా చౌక్ వద్దకు చేరుకుంటుంది ఉత్సవ సమితి ఆధ్వర్యంలో యాత్రలు వచ్చే గణ్నాథులకు స్వాగతం పలుకుతారు అక్కడి నేడు గణేష్ శోభయాత్ర గణ్నాథులకు స్వాగతం పలుకుతారు అక్కడ నుంచి స్టేషన్ రోడ్డు సుభాష్ రోడ్డు వీక్లీ మార్కెట్ రోడ్డు వేణుగోపాల్ స్వర్మి రోడ్డు స్వామి రోడ్డు పెద్ద బజార్ మీదుగా రైల్వే కమాండ్ కు చేరుకుంటుంది అక్కడ నుంచి బాలుర ఉన్నత పాఠశాల నిజాంసాగర్ చౌరస్తా వరకు యాత్ర సాగనుంది టేక్రియాల్ సమీపంలోని అడ్లూరు ఎల్లారెడ్డికి చెరువుకు నిమజ్జనానికి తరలించనున్నారు జాతీయ రహదారి కొత్త బస్ స్టాండ్ మీదుగా యాత్ర కొనసాగనుంది డిగ్రీ కళాశాల ఎదురుగా జాతీయ రహదారి మీదుగా టేక్రియాల్ చౌరస్తా నుండి అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వరకు శోభయాత్ర సాగనుంది శోభయాత్రలో నాలుగు వందల పైగా వినాయక విగ్రహాలు ప్రత్యేకంగా అలంకరి వాహనంపై ముందుకు తరలనున్నాయి అన్నారు ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న రోడ్లకు మున్సిపల్ యాంత్రాంగం మరమ్మతులు చేసింది సమస్యాత్మక ప్రాంతాల్లో విద్యుత్ తీగల విగ్రహాలను అడ్డు రాకుండా ట్రాన్స్కో యాంత్రాంగం చర్యలు తీసుకుంది పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు ఎస్పీ సింధు శర్మ ఆధ్వర్యంలో ఏఎస్పీ ముగ్గురు డిఎస్పీలు పది మంది సిఐలు ఇరవై మంది ఎస్ఐలు సివిల్ పోలీసులు రెండు వందల యాభై మంది రిక్రూట్ పోలీసులు ఎనభై సిబ్బంది గార్డ్ల సేవలను వినియోగిస్తున్నారని సమస్యాత్మక ప్రాంతాల్లో సిసి కెమెరాలు ఏర్పాటు చేశారు ప్రతి కదలికను నమోదు తెలిపారు కామారెడ్డి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇప్పుడు ఈ రోజు రేపు మనం నిమజ్జనాలు చాలా వరకు జరుగుతున్నాయి మన కామారెడ్డి రేపు లాస్ట్ కాబట్టి మన మున్సిపల్ నుంచి ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటున్నాము దాదాపు ఇప్పుడు నైన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా టోటల్ మన మున్సిపలే దీనికి ఛార్జ్ తీసుకొని అన్ని చర్యలు తీసుకుంటుంది మనము చూసుకుంటూ పోతే ఇప్పుడు ఇంతకుముందు ఫోర్ నాలుగు క్రెయిన్లు పెట్టారు సరిపోతలేవు అని చెప్పి చెప్పడం తోటి ఇంకొక రెండు క్రెయిన్లు కూడా ఈసారి పెంచడం జరిగింది అలాగే మన స్టాఫ్ టోటల్ మున్సిపల్ స్టాఫ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు కూడా టీం వర్క్ తోటి ఈ యొక్క నిమజ్జనాల వర్క్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఈరోజు మార్నింగ్ కూడా ప్రతి ఒక్క లేబర్కి యూనిఫామ్ ప్లస్ టేక్రియాల్ చెరువు దగ్గర ఏవైతే వాళ్ళకి స్విమ్మర్స్కి సంబంధించిన యూనిఫామ్స్ ప్రొటెక్షన్ కోసం రోప్స్ అండ్ ట్యూబ్స్ కూడా అన్నీ కూడా తెప్పియడం జరిగింది బ్యారిగేటింగ్ కూడా ఐరన్ బ్యారిగేటింగ్ ఇంతకుముందు ఎప్పుడు కూడా జయించలేదు ఫస్ట్ టైం ఈసారి ఐరన్ తోటి బ్యారిగేట్ చేయించినము మన ఫ్లెక్సీస్ ద్వారా ప్రొటెక్షన్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ తోటి లో కూడా వేపేయడం జరిగింది అలాగే వాటర్ ప్రూఫ్ టెంట్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది ఇదే కాకుండా ఇంతకుముందు మెర్జుడ్ విలేజెస్లో మనము క్రెయిన్స్ పెట్టలేము ఈసారి ఎవ్రీ విలేజ్ విలేజ్లో కూడా క్రెయిన్ అవైలబుల్ పెట్టినాము అందరికీ కూడా మరి ఎవరు ఫోన్ చేసినా కానీ అక్కడికి ని పంపించి వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది అక్కడ కూడా మన మున్సిపల్ సిబ్బంది కూడా వాళ్ళకి హెల్పింగ్ కోసము సిబ్బంది కూడా అక్కడ ఉంటున్నారు అండ్ అలాగే ఏదైతే ఈ రూట్ మ్యాప్ ఉందో ఆ రూట్ మ్యాప్లో కూడా టోటల్గా లైటింగ్స్ కానీ పాట్ హోల్స్ ఎక్కడెక్కడ అయితే గుంతలు మొన్న ఫ్లడ్స్ వల్ల చాలా వరకు రోడ్స్ డ్యామేజ్ అయిన గుంతలు ఉంటే అన్నీ కూడా గుంతలు ఫిల్ చేయడం జరిగింది కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి పోల్స్ ఏవైతే అడ్డున్నాయో ఆ పోల్స్ని కూడా ఒక దాదాపు ఒక మూడు మూడు పోల్స్ షిఫ్టింగ్ చేయడం జరిగింది మధ్యలో చెట్లు కూడా డిస్టర్బెన్స్ ఉంటే ఆ స్టెమ్స్ని కూడా కొట్టించినాము టోటల్ మనకి ఏదైతే రూట్ మ్యాప్ ఉందో అంతా కూడా క్లియర్ చేసినాము ఈరోజు వారికి వరకు అయితే మొత్తం రీల ఎట్లయితే గణపతులు పోతుంటాయో అక్కడ కూడా ఇంత ముందు హెల్త్ క్యాంప్స్ ఒక రెండు ఉంటుండే అని చెప్తే మరి మొన్నటిదాకా మన పీస్ మీటింగ్లో మన మున్సిపల్ లో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది ఆల్ డిపార్ట్మెంట్ అటెండ్ అయినారు దాంతోపాటు హిందూ పరిషత్ వాళ్ళు కూడా మరి అందరు కూడా వచ్చి ప్రజలు మండపాలలో సంబంధించిన కొంతమంది ప్రజలు కూడా వచ్చినారు జియో ఫైబర్ వాళ్ళు కూడా అటెండ్ అయినారు అందరికీ కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు చెప్పిన సలహాలు తీసుకొని మరి దాన్ని బట్టి మేము వెంటనే స్పందించి ఆ జియో వైర్స్ కూడా తీపియడం జరిగింది ఏవైతే లూజ్ వైర్స్ ఉంటాయో అవి కూడా తీపియడం జరిగింది హెల్త్ క్యాంప్స్ కూడా ఇంతకుముందు రెండు ఉంటే ఈసారి ఐదు పెంచినారు అంటే ఇంకొక మూడు టోటల్ ఐదు హెల్త్ హెల్త్ క్యాంప్స్ పెట్టినారు ఆ హెల్త్ క్యాంప్స్ కూడా మన పురపాలక సంఘం నుంచి మరి అన్నీ కూడా టెంట్స్ చైర్స్ టేబుల్స్ అక్కడ ఒక మన సిబ్బంది అంటే జవాన్స్ని కూడా ఎవ్రీ క్యాంప్ దగ్గర ఒక జవాన్ పెట్టడం జరిగింది మరి ఈ యొక్క అరేంజ్మెంట్స్ మెయిన్గా ముఖ్యంగా మన విశ్వ హిందూ పరిషత్ స్టేజ్కి సంబంధించి గత మూడేళ్ల నుంచి కూడా మన పురపాలక సంఘం నుంచే మనం ఆధ్వర్యంలోనే మరి అంత అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది ఈసారి కూడా పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ మరి విశ్వ హిందూ పరిషత్ స్టేజ్కి అక్కడ ఉన్న సరౌండింగ్స్ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా లైటింగ్స్ విషయం వచ్చినా చైర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది అలాగే ఏవైతే మనకి స్టాల్స్ పెట్టి అక్కడ మన మొత్తం స్టాల్స్లో సేల్ చేసుకునే వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకు కూడా రోడ్ పైకి రాకుండా లోపలికే పెట్టుకొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది అందరూ కూడా చెప్పినట్టే లైన్లోనే పెట్టుకొని మరి పబ్లిక్ ఇబ్బంది కలగకుండానే పెట్టినారు పబ్లిక్ కూడా సహకరించినారు అలాగే ఈ యొక్క ఉత్సవాలలో కామారెడ్డి పురపాలక సంఘం కామారెడ్డి ఉత్సవాలు గణపతి ఉత్సవాలలో మనకి దాదాపుగా ఇప్పుడు పబ్లిక్కి కూడా ఎవరైతే శానిటేషన్ లేబర్ ఐదు వందల మంది డిపార్ట్మెంట్ గా వర్క్ చేసే వాళ్ళకు కూడా మనం ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చేసినాము కూడా అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాము అరేంజ్మెంట్ చేయలేదు ఈసారి చేసినామని ప్రజల దగ్గర నుంచి కూడా రివ్యూస్ వస్తున్నాయి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అంత ప్రజలందరూ కూడా మరి మాకు సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఎవ్వరు కూడా నిమజ్జనం దగ్గర మరి ఇబ్బంది పడకుండానే మేము కూడా అందుబాటులో ఉంటాము